తండ్రి నీకు ఇష్టమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి పోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఈ ప్రార్థనలో we can see his obedience to the Father's will. తండ్రి యొక్క చిత్తానికి యేసయ్య ఎంత విధేయుడు అవ్వాలని ఇష్టపడ్డారో అక్కడ మనకు కనబడతా ఉంది. కుమారుడుగా ఉండి ఆయన ఎంత విధేయత చూపించారో మనకు అర్థమవుతుంది. మనం కూడా విశ్వాసము ద్వారా దేవుని పిల్లలమయ్యాం కదా, ఆయన కుమారులు కుమార్తెలమయ్యాం కదా. ఇప్పుడు యేసయ్య కుమారునిగా ఎటువంటి విధేయత తండ్రికి చూపించారో గెత్సెమనే తోటలో, నీవు నేను కూడా దేవునికి అలాంటి విధేయతే చూపించాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నారు. మళ్ళీ అదే ప్రార్థన రిపీట్ మోడ్ లో మనం చూస్తాం చూడండి, నలభై రెండవ వచనం. మరలా రెండవ మారు వెళ్ళి నా తండ్రి నేను దీనిని త్రాగి వెళ్ళి నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కానీ. Why was Jesus looking at an option? ఒకవేళ ఇది ఏమన్నా తీయడానికి అవకాశం ఉంటుందా తండ్రి? నాకు తెలుసు కొంతమంది సర్జరీ చేయించుకోవాలి అని డాక్టర్స్ చెప్తే మనం డాక్టర్ని అడిగే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, సర్జరీ అవ్వకుండా ఏదైనా ఛాన్స్ ఉంటుందా? నా దగ్గర కూడా చాలా మంది ప్రేయర్ రిక్వెస్ట్ వస్తుంది, సిస్టర్ సర్జరీ పడుతుందని చెప్పారు, సర్జరీ పడకుండా బాగవ్వాలని ప్రార్థన. And I wholeheartedly pray, దేవా నీ చిత్తం అయితే సర్జరీ లేకుండానే వాళ్ళకి బాగు. నాకు కూడా సర్జరీ అయినప్పుడు నేను అదే అడిగి, ఏదైనా ఆప్షన్ ఉందండి డాక్టర్ గారు, because I don't want go for a surgery. నాకు ఎప్పుడు అవ్వలేదు సర్జరీ అంతకుముందు. I don't want go for a surgery. Option ఉంటే ఏసయ్య అనుకున్నారు I want skip it. ఇప్పుడు ఏసయ్య ఒక ఆప్షన్ కోసం ఎందుకు అడిగారు ప్రార్థనలో అని ఆలోచన చేసినట్లయితే, ఏసయ్య వేదన పడడానికి, సిలువ శ్రమ పొందడానికి ఆయన భయపడి ఆ ప్రార్థన చేయలేదండి. Jesus did not pray because of lack of courage. ఒకవేళ నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించని ధైర్యం లేక చేయలేదు ఆ ప్రార్థన. ఇంకొక భయపడి ఆ ప్రార్థన చేయలేదండి. Jesus did not pray because of lack of courage. ఒకవేళ నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించని ధైర్యం లేక చేయలేదు ఆ ప్రార్థన. ఇంకొకటి, ఏసయ్య ఆ శ్రమ పొందడానికి సంసిద్ధుడుగా లేక కూడా చేయలేదు ఆ ప్రార్థన. But what was the deciding thing, what was the strong reason? రెండో కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. రెండో కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా, ఆయనలో పాపం లేదు. There is no guilt of sin in him. పాపం యొక్క ఛాయలు కూడా ఏం లేవు యేసయ్యలో. పరిపూర్ణుడు, పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని కోటాను కోట్ల దూతల చేత పొగడబడుతున్న దేవుడు. ఇప్పుడు యేసయ్యకి ఎక్కడ కష్టం వచ్చిందంటే, మనందరి పాపం ఆయన మీద పడడం ద్వారా ఇప్పుడు తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టబోతున్నారు. That was very tough. అది కష్టమైందండి.
మన అందరి పాపం మొయ్యాలనే వచ్చారు, మనందరి పాపం కొరకు మరణించాలనే వచ్చారు, మనందరి పాపం నుండి విడిపించాలని. It was love that brought Jesus to earth. ప్రేమే, దేవునికి మన మీద ఉన్న ప్రేమే యేసయ్యను భూమి మీదకి తీసుకొచ్చిన. ఆయన పుట్టడానికి కారణం అదే. శిలువ మరణానికి కూడా ఆయన సిద్ధపడ్డారు, ఎందుకంటే మన మీద ఆయనకున్న ప్రేమ, మన పాపం నుండి మనం మనల్ని విముక్తులుగా చేయాలని ఆయన పరిపూర్ణమైన చిత్తమే. కానీ యేసయ్య ఏది తట్టుకోలేకపోతా ఉన్నారంటే దేవుని యొక్క ఉగ్రత యేసయ్య మీద పడబోతా ఉందండి. మనందరి పాపము యేసయ్య తన మీద వేసుకోవడం ద్వారా ఆ పాపాన్ని బట్టి దేవుని యొక్క ఉగ్రత, తండ్రి యొక్క ఉగ్రత యేసయ్య మీద పడబోతా ఉంది. అది తట్టుకోలేకపోయారండి. He could not bear that separation from the Father. యేసు ప్రభు వారు సిలువలో పలికిన ఏడు మాటల్లో కూడా, తండ్రి నీవేలా, my God, my God, why have you forsake, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. ఆ ఎడబాపు అనేది, ఎడబాటు అనేది జరగబోతుందని యేసయ్యకు ముందే తెలిసి ఆ ఎడబాటు ఆయనకు ఇష్టము.